Hi sir.
నేనేమేంటమ్మా?
Ashwini, tenth class, Z P H S Pedakadamalla high school.
Ashwin. ఏ క్లాస్ చదువుతున్నావు? tenth class చదువుతున్నావు. ఏ స్కూల్ మా? Okay. ఎలా ఉంది నాన్న మా స్కూల్స్లో ఈ ఫైవ్ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత?
బాగుంది.
బాగుందా? మరి ఈ స్కూల్స్ నాడు నేడు కింద ఏం డెవలప్ అయ్యాయి మీకు?
మాకు టీవీస్ వచ్చాయి, బెంచెస్, మళ్ళీ బుక్స్, ఫుడ్,
ఉమ్, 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 ఉమ్,
గేమ్స్.
ఉమ్. మరి స్టూడెంట్స్ డెవలప్ అవ్వట్లేదు ఈ గవర్నమెంట్లో అనేసి అంటున్నారు కదా, అలా ఉందా ఏమన్నా?
ఏం లేదు.
ఉమ్. మరి నెక్స్ట్ ఏ గవర్నమెంట్ రావాలనుకుంటున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలనుకుంటున్నారు. ఎందుకని అనుకుంటున్నారు?
ఇప్పుడు బాగా జరిగింది, నెక్స్ట్ కూడా మంచిగా.
మరి స్టూడెంట్స్ని పట్టించుకోవట్లేదు అనేసి అంటున్నారు కదా.
మనకు తెలియదు.
ఉమ్, అమ్మఒడి వస్తుందా?
వస్తుంది.
అమ్మఒడి వల్ల యూజ్ ఏంటమ్మా స్కీమ్ వల్ల?
అంటే మనకి లేని మళ్ళీ కొనుక్కోవచ్చు బుక్స్ అవన్నీ.
ఉమ్, ఉమ్, ఓకే. మరి సిబిఎస్సి సిలబస్ స్టార్ట్ అయిందా మీకు?
మాకు కాదు, ఎయిత్, సిక్స్త్, సెవెంత్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
టెన్త్ వాళ్ళకు నెక్స్ట్ ఇయర్ వస్తుంది. ఓకే.
నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
మరి ఎలా ఏ విధంగా ఉంది స్కూల్స్లో? ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా మీకు ఇంకా?
ఏం లేదు.
ఉమ్, అంతా బాగుందా? మరి టీచర్ ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గానే ఇస్తున్నారా మీకు?
ఎస్ ఎస్.
ఉమ్? మరి ఐఎఫ్బి ప్యానల్ ఉంటే అర్థం కావట్లేదు లెసన్స్ వినడానికి అనేసి అంటున్నారు కదా.
అదేం లేదు, ఇవి వచ్చాక కూడా బాగుంది.
ఉమ్. ఇవి వచ్చాక కూడా బాగుంది. మరి ఫుడ్ పరిస్థితి ఏంటి?
బాగుంది.
అంతా బాగుంటుందా?